పచ్చిమిరపకాయ, అల్లము, జీలకర్ర పేస్ట్, సాల్ట్ కూడా వేస్తారా?
జీలకర్ర, ఉప్పు, కరివేపాకు.
ఓకే.
ఆడియో తర్వాత యాడ్ చేసుకోండి, బాగా వస్తుంది అప్పుడు.
జస్ట్ కరివేపాకు ముక్కలు కట్ చేస్తారు. నెక్స్ట్ పల్లీలు.
పల్లీలు నలుపుకోవాలి అలాగా.
ఇవి ఫ్రై చేసినవా లేకపోతే వితౌట్ ఫ్రై?
ఆహా, పచ్చివే నలిపి పెట్టుకోవాలి.
ఏమించినయా?
ఓకే. ఇది
తర్వాత అయిపోయింది ఇళ్ళన్నీ. సరే, రేపు పొద్దున్న వస్తావా?
శనగపప్పు నానబెట్టుకోవాలి. ఉల్లికాడలు సన్నగా కట్ చేసుకోవాలి. This is బియ్య పిండి,
బియ్య పిండి,
నైట్ చేసుకో, రూమ్లోనే చేసుకో.
కార్న్ ఫ్లోర్,
ఆ మామూలు కూడా వదిలేసి మిగిలిన చేసావు.
కార్న్ఫ్లోర్ కాదు, కార్న్ పిండి,
కార్న్ పిండి. ఇదంతా అదంతా ఈక్వలా?
మొక్కజొన్న పిండి ఈక్వల్ క్వాంటిటీ.
Equal quantity.
రెండు సేమ్ క్వాంటిటీ.
వద్దులే, మిక్సింగ్ ఏం చూస్తాను.
రెండు మిక్స్ చేసి
మామూలు వాటరే కదా, హాట్ వాటర్.
నెక్స్ట్ దానిలో ఇవన్నీ యాడ్ చేసుకోండి.
అంటే మాకు పుట్టదైతే మిమ్మల్ని పిలుస్తాం.
ఇక్కడ మా ఇద్దరికి ఏమి లేదు. క్రికెట్ స్టైల్ చెప్తారు, ఉల్లికాడలు వేసుకుంటున్నాం వేసుకుంటున్నాం వేసుకుంటున్నాం. ఇప్పుడు
ఇంకా
వేస్తూనే ఉన్నావు, మీ ఇష్టం. ఉల్లికాయలు ఎంత వేస్తే అంత బాగుంటాయి. ఇలాగ మొత్తం బాగా మిక్స్ చేసేయండి.
కర్రీ కూడా
కదా మిక్స్ అవ్వాలి కదా.
ఫస్ట్ అన్నీ బాగా మిక్స్ చేయాలి.
బయటికి వెళ్తే ఇంకా
అంటే మొత్తం ఎక్కువ క్వాంటిటీ ఉంది కదా, నానిపోతుంది మళ్ళీ.
ఓకే ఓకే.
మళ్ళీ కలుపుతా.
ఇదిగోండి, ఎక్కువసేపు నానబెట్టకుండా అందుకని సెపరేట్ చేసి ఎప్పటికప్పుడు చేసుకుందాం, పక్కన పెట్టి.
అట్లా పెట్టేసిన తర్వాత ఎక్కడన్నా
ఇలా కొద్ది కొద్ది పోస్తూ కలపాలి.
అంటే చూసుకొని కలపాలి, ఒకటేసారి జారైతే కష్టం కదా.
ఓకే. చపాతీ పిండిలాగా లేకపోతే అట్లా?
చపాతీ పిండిలాగా.
వస్తాడులే, వస్తాడు.
సాల్ట్ ఇంకా పిండిలో అది అల్లం వెల్లుల్లి,
దాంట్లోనే ఉంది అల్లం పచ్చిమిర్చి, జీలకర్ర, సాల్ట్.
అల్లం పచ్చిమిర్చి జీలకర్ర సాల్ట్ పేస్ట్లోనే సాల్ట్ కలిపారు.
బాండి కావాలా పావని, తెమ్మంటావా?
ఫస్ట్
ఫస్ట్ ఆయిల్ వేసి
చిన్న పిండి ముద్ద పెట్టేసుకొని గిన్నె వేయాలి.
ఎంత 2 స్పూన్లు వేస్తారా ఆయిల్?
నేనా ఒక 2 స్పూన్లు వేస్తాను.
దీనిలో కొత్తిమీర అవన్నీ వేయరా? ఇంకా కొత్తిమీర
కొత్తిమీర ఇంక ఆల్రెడీ ఉల్లికాడలు చాలా ఉన్నాయి కదా, ఇంక అంతగా వేయను.
అంటే మామూలుగా అయితే వేసుకోవచ్చు కదా. ఇప్పుడు ఉల్లికాయలు లేకపోతే ఉల్లిపాయలు వేసుకోవచ్చా?
ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి.
ఈ గ్రీన్ కలర్ కొత్తిమీర వచ్చేస్తుంది.
కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసుకోవచ్చు.
మా ఇంట్లో అంత ఎక్కువ ఎక్కువ వేస్తే
మామూలుగా అయితే ఉల్లికాడలు వేస్తే చాలా ఆ టేస్ట్ వేరే ఉంటుంది.
అదే అండి, కొద్దిగా అంత లూజ్గా ఉంది పర్లేదు, అతుక్కుంటుంది.
ఇది
పలుచగానే వస్తుంది కదా.
మంచిగానే
అదే హోల్స్ కూడా వచ్చేస్తున్నాయి కదా, మరి అతుకు వస్తుందే.
ఏం పర్లేదు, వస్తుంది, అదే వచ్చేస్తుంది.
అంత కష్టపడాలి
నా అన్ని లెంది ప్రాసెస్.
ఎందుకంటే అనవసరంగా పెట్టుకున్నారు మీరు.
బాగా ఎక్కువ మంది ఉన్నారు
మా ఇద్దరు పిలిస్తే అయిపోయేది కదా. హోల్స్ ఎందుకు పెట్టారు?
మంచి కాలడానికి.
కాగడానికి, మధ్యలో కూడా కాగడానికి.
అంతేనా?
అది
ఓ, నేను ఇంకా అది అలా వస్తుందేమో అనుకున్నా, మీరే పెట్టారా?
ఈ ఆయిల్ లాస్ట్కి మిగిలిపోతుంది, అడుక్కు వచ్చేస్తుంది. కొద్దిగా ఎక్కువ వేసినా ఏం కాదు.
ఓకే, కొద్దిగా ఆయిల్ మాత్రం దండిగా వేయండి, కానీ ఆయిల్ మాత్రం మిగులుతుంది. Don't worry. మూత పెట్టేయాలన్నమాట. సెకండ్ చేస్తున్నారు, సన్నగా ఇలా ఒత్తుకుంటూ ఉంటుంది. జస్ట్ స్నాక్స్లో అయితే ఓకే. ఎన్ని డేస్ ఉంటుంది?
ఆయిల్ బాగా
ఇలాగ తీసి కొద్ది కదపాలి,
తెల్లదేమో మందంగా ఉండాలి.
మందంగా ఉండాలి.
మందంగా ఉండాలి.
ఇంకా బాగా వస్తుంది కదా, ఇంకా మంచిగా వస్తుంది కదా మందంగా ఉంటే.
అలా అలా జరుపుతూ ఉండాలి మొత్తం
చుట్టూ జరుపుకోవాలి.
చుట్టూ.
ఇట్లా చుట్టూ
ఆ హోల్స్లు అలా గరిటె పెట్టి చుట్టూ జరిపేసుకోవాలి. అస్సలు ఇది తింటూ చూస్తూ ఉంటేనే తినాలనిపిస్తుంది కదా. స్మెల్ చూడండి అదిరిపోయింది. మీకు రాదు కదా, మాకు వస్తుంది. చెప్పొద్దన్నారు.
అంటే తిప్పేస్తే ఎక్కువ ఆయిల్ అంతా కిందకు వచ్చేస్తుంది.
ఇలా తిప్పేసి జస్ట్ వదిలేయాలి, మళ్ళీ దాన్ని ఒత్తకూడదా?
ఎంతో టేస్టీ టేస్టీ అయిన ఈ సర్వపిండి తపాలా చెక్కలు రెడీ అయిపోయాయండి.
ఓకే,
మా ఫ్రెండ్ తయారు చేసి మాకు పార్టీలా ఇచ్చారు పండగ ముందర.
బాగుంది గిన్నె.
మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.